నేను రాహుల్ గాంధీ గంజి మైదానికి వచ్చినాక నా నేను రాహుల్ గాంధీ ఇన్సల్ట్ చేసిన ఫీలింగ్లున్నా. అందుకే ఇక సంగారెడ్డిలో జీవితంలో ఎమ్మెల్యేగా పోటీ చేయొద్దని నేను డిసైడ్ చేసుకున్నా. ఇక ఇక చెయ్య సంగారెడ్డి నియోజకవర్గంలో జీవితంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేయ. ఇక నేను ఎంత పెద్ద అవమానం! ఒక్క ఇందిరాగాంధీ మన్మడు సంగారెడ్డికి వచ్చిన తర్వాత జగ్గారెడ్డి కోసం భుజం మీద చేసిన ఒక రాహుల్ గాంధీ ముందు ఎక్కడ పోయారు సంగారెడ్డి? ఏం ఆలోచన చేసిర్రు? మేధావులు ఎక్కడ పోయారు? చదువుకున్న వాళ్ళు ఎక్కడ పోయారు? చాలా పెద్ద ఇన్సల్ట్ అయింది అసలు నాకు. ఇక అందుకే నేను చాలాసార్లు దసరా కూడా చెప్పిన, ఎందుకు అరే ఈ దేశం కోసం ఇందిరాగాంధీ దేశం కోసం చచ్చిపోయింది కదా, రాజీవ్ గాంధీ దేశం కోసం చచ్చిపోయింది కదా. అలాంటి ఆయన రాజీవ్ గాంధీ సోనియా గాంధీ కొడుకు, ఇందిరాగాంధీ మన్మడు ఇక్కడికి వచ్చి రాహుల్ గాంధీ జగ్గారెడ్డి భుజం మీద చేయి చేస్తే నేను ఎంత ఫీల్ అయ్యానంటే, నేను అనవసరంగా రాహుల్ గాంధీని పిలిచి నేను అవమానపరిచినాను ఫీలింగ్లున్నా. ఇది ఎప్పటి నుంచో నా మనసులో ఉన్నది అనుకోకుండా బయటకు వచ్చింది ఈరోజు. ఎందుకంటే అది మనం ఇక దాన్ని ఫుల్ఫిల్ చేయలేం కాబట్టి.